Welcome to MASS TV. రోడ్డు ప్రమాదాలపై అవగాహన అవసరమని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి, జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ పేర్కొన్నారు. రోడ్డు ప్రమాదాల నివారణ అందరి బాధ్యతని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి, జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ పేర్కొన్నారు. గురువారం కాకినాడ పోలీస్ కళ్యాణ మండపంలో కాకినాడ సబ్ డివిజన్లో పోలీస్ స్టేషన్ అధికారులు, సిబ్బంది, హైవే మొబైల్ సిబ్బంది అధికారులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ప్రమాదాల నివారణకు ప్రజలందరూ బాధ్యతగా వ్యవహరించాలని అన్నారు. రహదారి నిబంధనలు పాటించడం ద్వారా ప్రమాదాలు నివారించవచ్చని అన్నారు. ఆటోలు ఓవర్లోడింగ్ చేయవద్దని సూచించారు. అతివేగం ప్రమాదానికి కారణమని అన్నారు. లైసెన్స్ లేకుండా వాహనాలు నడపడం, మైనర్లు వాహనాలు తీసుకోవడం నేరమన్నారు. మైనర్ పిల్లలకు తమ వాహనాలు ఇవ్వటం పట్ల ప్రమాదాలు జరుగుతాయని తెలిపారు. ట్రిపుల్ రైడింగ్ చట్టరీత్యా నేరమన్నారు. ట్రిపుల్ రైడింగ్ చేసేవారిపై చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. లైసెన్స్ లేని వారిని డ్రైవర్లుగా స్కూల్ వ్యాన్లకు నియమించవద్దని చెప్పారు. అవగాహనతో వాహనాలు నడుపుకోవాలని అన్నారు. కార్యక్రమంలో అపోలో CEO IV Ramana, doctor Yanamadala Muralikrishna, DSP రఘువీర్ విష్ణు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళని సీరియస్గానే మనం కన్సిడర్ చేయాలి. లో రిస్క్ అంటే ఎటువంటి పాజిటివ్ ఏమీ లేవు, క్లినికల్ ఫైండింగ్స్లో కూడా బ్లీడింగ్ ఏం లేదు, అండ్ హెడేక్ కూడా తగ్గిపోయింది. సో అలా ఇక్కడ ఎంత పెద్ద కట్టున్నా బ్లీడింగ్ కంట్రోల్ చేసుకుంటూ ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. So all alcoholic patients you should consider. అంటే డ్రగ్ ఇంటాక్సికేషన్లో ఉన్న వాళ్ళందరికీ because of head injury. ఒకసారి అది అయిపోయిన తర్వాత మనం ఎంత బాధపడినా ఉపయోగం లేదు. Then you will realize the circumstances and the implications of that. So what I request is everybody.
ఈరోజు ప్రోగ్రామ్ అఫ్కోర్స్ ఒక మన పోలీస్ పనిలో భాగంగా at some point of time it becomes a part of our job. Suffering కానీ, ప్రెషర్ కానీ, టెన్షన్ కానీ, లాస్ కానీ, it becomes a part of our job and we tend to normalize it or we don't tend to take into account the loss. అంటే ఒక ప్రాణం పోయి ఉంటుంది అక్కడ. సో ఒక పోయిన ప్రాణము ఎట్టి పరిస్థితుల్లో రాదు. So mother would have lost a son or a son would have lost a father. So పోయిన ప్రాణం రాదు. సో ఆ ఆవేదనలో ఉంటారు వాళ్ళు, విక్టిమ్స్. సో ఆ ఆవేదనలో ఉన్నప్పుడు they will cross some lines. So పోలీస్తో మాట్లాడుతున్న తీరు ఉండొచ్చు, లేదా అప్పుడు వచ్చి ఒక ధర్నా చేయడము, లేదా పోలీస్ వాళ్ళతో ఆర్గ్యూ చేయడము, లేదా somehow to express their anguish or to they express their sorrow, ఒక్కొక్కసారి they cross the lines. ఆ టైంలో మనం ఎలా రియాక్ట్ అవుతాము, ఎలా సంయమంతో we react or we don't react also, how we behave, that is the real point. ఆ జరిగిన ఇన్సిడెంట్లో కొద్దిగా our SI lost his cool and he kind of did not behave well with Victim's mother. So ఈ యొక్క ఇన్సిడెంట్ మీద our honourable deputy CM also responded. So పోలీసులు పనితీరు కొద్దిగా మార్చుకోవాలి, అవేర్నెస్ పెంచాలి అని. So that again led to immediately planning, conceptualizing and arranging this program. So <clears throat> దీంతో పాటు so who are our first responders? SHOs లేదా హైవే పెట్రోల్స్ ఉన్నాయి. దాదాపు 9 హైవే పెట్రోల్స్ ఉన్నాయి మన జిల్లాలో. దీంతో పాటు టౌన్ ఏరియాలో ట్రాఫిక్ కానిస్టేబుల్స్ ఉంటారు. So these are the first responders. దీంతో పాటు అవర్ హైవే అథారిటీస్ వాళ్ళ దగ్గర కూడా వెహికల్స్ ఉన్నాయి, అంబులెన్సెస్ ఉన్నాయి. సో స్ట్రక్చర్డ్గా, because whenever an accident happens there is something called golden hour. So golden అవర్లో మన రెస్పాండ్ అయ్యి if you're able to shift the patient to the nearest trauma care center, లేదా మన చేతిలో కొద్దిగా ఫస్ట్ ఎయిడ్ ఇవ్వగలిగితే ఆ ఫస్ట్ ఎయిడ్ ఇవ్వడం కానీ, so all these things we thought will make a part of this program. So I thank both the doctors for accepting our invitation. ఎందుకంటే నేను చెప్పేది అగైన్ పోలీస్ భాషనే ఉంటుంది, మీరు అలా ఉండాలి, ఇలా ఉండాలి. So we have to have other perspective also. So in fact the doctors also face the same problem that we face. So రోజు at least they face death during the time of treatment. ఒక్కొక్కసారి ఆ ట్రీట్మెంట్. సో చాలా రోజుల నుంచి we were thinking to conduct this program. Basic పోలీసింగ్లో main part is prevention of accidents. So మనం యాక్సిడెంట్స్ ప్రివెన్షన్ కోసం రోజువారీగా చాలా ఇనిషియేటివ్స్ తీసుకుంటాము. Be it drunk and driving prevention, open drinking prevention, black spots identify చేసి అక్కడ లైటింగ్ అరేంజ్ చేయడం కానీ, స్పీడ్ బ్రేకర్స్ అరేంజ్ చేయడం కానీ, ప్రజల్లో అవగాహన పెంచడం కానీ, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ప్రివెన్షన్ కోసము, హెల్మెట్ అవేర్నెస్ కోసం కానీ, అవేర్నెస్ ఒక భాగం అయితే ఫైన్స్ మూలంగా enforcement, through enforcement to increase the fear that if you don't follow traffic rules we will impose fine on them. So రకరకాలుగా we take initiatives on daily basis for the prevention of accident.
light వెలుగుదాం. Lighting. lighting కనపడదు.
Okay, తప్పనిసరి పరిస్థితిలో కొన్ని యాక్సిడెంట్స్ జరుగుతాయి. యాక్సిడెంట్స్ అంటేనే అది. సో యాక్సిడెంట్స్ జరుగుతాయి. బట్ యాక్సిడెంట్స్ జరిగిన తర్వాత how we react అది కొంచెం నెగ్లెక్టెడ్ అనిపించింది. సో చాలా రోజుల నుంచి అనుకుంటా ఉన్నాము. బట్ మొన్న తునిలో ఒక యాక్సిడెంట్ జరిగింది. సో ఒక యాక్సిడెంట్ జరిగిన దాంట్లో అన్ఫార్చునేట్లీ టూ యంగ్ చిల్డ్రన్, అంటే 19 year olds, both of them, they died. So దాంట్లో one of our police men, అంటే వన్ ఆఫ్ our SIs కొద్దిగా ప్రెషర్, అఫ్ కోర్స్ ఒక్కొక్కసారి ఎలా అవుతుందంటే యాక్సిడెంట్స్ జరిగిన టైంలో main thing what we have to understand, the patient may die. The patient death టైంలో కూడా they also face the same thing that we face. Patients parents దగ్గర నుంచి కానీ వాళ్ళ రిలేటివ్స్ దగ్గర నుంచి కానీ they also face the same kind of anguish that we face. So I thought they would be the best persons to sensitize us about this program. So I thank once again and I welcome once again. So I hope this ఇది ఒక సబ్ డివిజన్, కాకినాడ సబ్ డివిజన్ మాత్రం డాక్టర్ గారు. సో we have, అంటే అందరినీ ఒకేసారి పిలిస్తే there won't be anybody in the field. So ఇది ఒక ఫస్ట్ ఫేజ్. సెకండ్ ఫేజ్ పెద్దాపురంలో ఇంకొక 1 or 2 డేస్లో చేస్తాము. సో అందరూ ఏదో ఒకటి ఫార్మాలిటీ కోసం ఇది చేస్తున్నామని అనకుండా try to understand what this program means, try to internalize. ఇది ఒక రోజు రెండు రోజులో జరిగే పని కాదు. నేను చెప్పాను, డాక్టర్ గారు చెప్పారు, మీ బిహేవియర్ ఇమీడియట్లీ మారిపోతుంది అలా ఉండదు. So it is a continuous process. So it's about our behaviour, change in our behaviour. So try to internalize ఏమి మనం చెప్తాము. సో ఇది ఇక్కడ నేర్చుకున్నది పర్టికులర్లీ ఎస్హెచ్ఓస్, మీరు వెళ్ళి మీ మీ స్టేషన్స్లో రోల్ కాల్లో రోజు చెప్పాలి. So we cannot conduct the same program for each and every police man in the district. So SHOs కి మనం ఇప్పుడు ఫస్ట్ లెవెల్లో ఇస్తాము. ఒక ఎస్హెచ్ఓస్ తర్వాత మీరు ఎస్హెచ్ఓస్ అందరూ వెళ్ళి, so we have to do. So I invite district collector గారు. So I invite our collector Shri. ఆ జరిగిన ఇన్సిడెంట్లో కొద్దిగా our SI lost his cool and he kind of did not behave well with the victim's mother. So ఈ యొక్క ఇన్సిడెంట్ మీద our honourable deputy CM also responded. So పోలీసులు పనితీరు కొద్దిగా మార్చుకోవాలి, అవేర్నెస్ పెంచాలి అని. So that again led to immediately planning, conceptualizing and arranging this program. So దీంతో పాటు so who are our first responders? SHOs లేదా హైవే పెట్రోల్స్ ఉన్నాయి. దాదాపు 9 హైవే పెట్రోల్స్ ఉన్నాయి మన జిల్లాలో. దీంతో పాటు టౌన్ ఏరియాలో ట్రాఫిక్ కానిస్టేబుల్స్ ఉంటారు. So these are the first responders. దీంతో పాటు అవర్ హైవే అథారిటీస్ వాళ్ళ దగ్గర కూడా వెహికల్స్ ఉన్నాయి, అంబులెన్సెస్ ఉన్నాయి. సో స్ట్రక్చర్డ్గా, because whenever an accident happens there is something called golden hour. So golden అవర్లో మన రెస్పాండ్ అయ్యి if you're able to shift the patient to the nearest trauma care center, లేదా మన చేతిలో కొద్దిగా ఫస్ట్ ఎయిడ్ ఇవ్వగలిగితే ఆ ఫస్ట్ ఎయిడ్ ఇవ్వడం కానీ, so all these things we thought will make a part of this program. So I thank both the doctors for accepting our invitation. ఎందుకంటే నేను చెప్పేది అగైన్ పోలీస్ భాషనే ఉంటుంది, మీరు అలా ఉండాలి, ఇలా ఉండాలి. So we have to have other perspective also. So in fact the doctors also face the same problem that we face. So రోజు at least they face death during the time of treatment. ఒక్కొక్కసారి ఆ treatment to be a part of this program. So main point అంటే ఈరోజు మీరు ఏమి నేర్చుకుంటారో, ఏమి ఇంటర్నలైజ్ చేస్తారో, so all the SHOs, inspector and SIs, so మీరు మళ్ళీ మీ స్టేషన్స్లో వెళ్ళి ఉంటారు. సో రానున్న రోజులో మనం ఆపర్చునిటీ తీసుకొని మన కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్స్ కూడా we will try to arrange these kind of programs. But as a first step ఎస్హెచ్ఓస్కి అనుకున్నాను, హైవే పెట్రోల్స్కి అనుకున్నాను. సో అందరూ కొద్దిగా please try to understand the motive behind this program and ఒక 100% కాన్సన్ట్రేషన్ పెట్టి please learn something today. Thank you.